నేను బాగా చేసి చూపిస్తాను కానీ ఇప్పుడు తట్టుకో.
11.
చేస్తాను.
ఏం కాదు.
2 minute, 2 minute.
అయిపోయింది.
2 minute పాపం కదా, ఇంత ఆడదు కదా. ఉన్నాయి, 5 రోజులు. ఏం కూడా వదిలిపెట్టేస్తే తర్వాత ఇబ్బంది అవుతుంటుంది, బలం లేక, కింద మీద లేక. బాధ జ్ఞానపత్రి. నెలలు పడుతుంది. షుగర్ గోళీలు బంద్ చేసేవాళ్ళు అది వేసుకుని వేసుకో. జీవితంలో షుగర్ లేకుండా చేద్దాం బిడ్డ. ఉంటే కారపొడి పాలు పెరుగు. బాయ్. దవాఖానకు పోయింది కదా. కొంచెం తక్కువ చేస్తా నడు. ఉంటే అన్నం లేదు రేపటి నుంచి. కొంచెం ఉండనే రాదు కదా. ఎన్నేళ్ళ
మూడేళ్ళు.
ఎక్కడెక్కడ మందు ఏం చేయాలి ఇప్పుడు ఆయనకు?
నడవలేడు స్వామి, చూపు కనపరాదు.
మా సద్గురుదేవులైనటువంటి సత్యానంద స్వాముల వారి పాదాలకు నమస్కరిస్తూ, మాతా మాణిక్యేశ్వరి పాదములకు నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను. ఈ జమ్మలమడుగు గ్రామంలో ఇంత రెస్పాన్స్ అవుతారా అనుకోలేదు నేను, తెలియదు. చాలా గొప్పగా రెస్పాన్స్ జరిగింది ఇక్కడ చాలా. కాబట్టి నిజం ఏందో తెలుసుకున్నారు ఇక్కడ వాళ్ళు. మనము పరిగి మండలం బసడిపల్లి గ్రామం, వికారాబాద్ జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉండేది, వికారాబాద్ జిల్లా మారిపోయింది ఇప్పుడు. అక్కడ కృష్ణగిరి క్షేత్రం అని గ్రామ సమీపంలో ఉంటుంది. అక్కడ గత 30 సంవత్సరాల నుంచి కూడా అందరికీ ఔషధాలు అందిస్తున్నాను. గో ఔషధం, పంచగవ్య చికిత్స, హర్బల్ వనమూలికలతో అనేక రోగాలు బాగా అవుతున్నాయని తెలియజేస్తున్నారు అందరూ, నేను వింటున్నాను. కాబట్టి అసలు మనిషికి రోగం ఎందుకు వస్తుంది, దాని నుంచి మొట్టమొదలుగా తెలుసుకోవాలి మనం. భోజనము ఎంత పరిశుద్ధంగా ఉంటే ఆరోగ్యం అంత పరిశుద్ధంగా ఉండిపోతుంది. ముఖ్యం మనిషికి.
సారవంతము, ఎక్కువ బలము, శక్తి ఉన్నదని చెప్పేసి మద్య మాంసాహారాలు ఆడుకుంటున్నారు జనము. రోగాలు పెరిగిపోయినాయి అంతే తప్ప ఇంకేం లేదన్నమాట. కాబట్టి సాత్విక ఆహారము భోజనం చేస్తే సాత్వికమైన మనసు ఉత్పన్నమవుతుంది మనిషిలో. నేనేంటి, నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి, ఏం చేయదికి వచ్చాను, ఏం చేస్తున్నాను అనే పదం తెలుసుకోగలుగుతాడు. అది సాత్విక గుణం నుంచి మాత్రమే అవుతుంది. కాబట్టి ఇక్కడ మేడం గారు, సత్యవతి మేడం గారు చాలా క్యాన్సర్గా ఉండి బాధలు పడుతూ ఒక స్కూల్లో స్వామీజీ నాకు నేనేమైపోతాను అని వచ్చాను అక్కడికి. అమ్మ నీవేం కావమ్మా, ఇంకా స్కూల్ ఎన్నో నడిపేది ఉంటుందని చెప్పాను ఆమెకు. కంచే వాక్శుద్ధి అంతే మాకు ఔషధ మూలిక ప్రభావం. దానివల్ల ఆమె బాగా అయిపోయాది. బాగా అయిన తర్వాత నాలేక ఇటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా బాధపడకు స్వామీజీ అని అడిగింది ఒకరోజు నా దగ్గర. సరే బాధపడకు అంటే ఏం చేయాలమ్మా అన్నాను. మీరు రావాలి స్వామీజీ అన్నాను. నేను వస్తాను కానీ ఒక్కరోజు వస్తానమ్మా, మళ్ళీ ఎప్పుడు రాను కదా, ఒక్కరోజు వచ్చే వాళ్ళకు స్వామి వచ్చాడు చూస్తున్నా అంటారు మరి అన్నాను. అంటే తర్వాత నేను చూసుకుంటాను స్వామి అని నాకు మాట ఇచ్చాదమ్మా మేడం గారు. కాబట్టి అందుకే ఇక్కడికి వచ్చాను. ఎన్నో జన్మల పుణ్యం అనుకోవాలి ఇక్కడ రావడం కూడా, నేను చిన్న కాదు. బొంబాయిలో ఆశ్రమం ఉంది, పూణేలో ఆశ్రమం ఉంది, హైదరాబాద్లో ఉంది, చాలా ఆశ్రమాలు ఉన్నాయి. నేను సంవత్సరాల కొద్ది ఓక ఇప్పుడు బాధపడుతున్నారు శిష్యులంతా. ఇక్కడ రావడం కొత్తగా ఈసారి నేను జమ్మలమడుగుకు ఔషధాలను నమ్ముకొని, నన్ను నమ్ముకొని విశ్వాసంగాను ఆ కృష్ణగిరి క్షేత్రం మీద విశ్వాసం పెట్టి ఆ విశ్వనాథుని పైన అమ్మవారి ఇక్కడ పిలిపించాది వచ్చాను. ఉదయం నుంచి చూశాను, ఇప్పటి వరకు 200 మంది వరకు చూసుకున్నాను. వాళ్ళు 100 180 మంది అన్నారు, పెరిగిపోయారు. ఇంత వస్తారని అనుకోలేదు. కాబట్టి చాలా వచ్చి ఈ ఆయుర్వేదాన్ని చాలా ఆదరిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను ముఖ్యంగా నేను.